హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఈ చెట్టు తెలుసా అండి? ఇది వచ్చి మనకి ఈ చెట్టుని ఏమంటారంటే మన వరంగల్లా తెలంగాణలో అయితే దీన్ని బుడ్డగాసి చెట్టు అంటారు. దీన్ని కాచే పూచే చెట్టు అంటారు, కాచే పూచే పండ్లు అంటారు, ఇంకా కామంచి చెట్టు అంటారు. రకరకాలుగా పిలుస్తారండి. ఒక దుక్కున ఒక తీరు, ఒక దుక్కున ఒక తీరు పిలుస్తారు. దీనివల్ల మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. విటమిన్స్, మినరల్స్ ఉంటాయి ఆకులల్లో, పండ్లల్లో, కాయలల్లో. ఈ పువ్వు చూసినట్టయితే మనకు మిరప పువ్వు లాగా కనిపిస్తుంది. ఆకులు కూడా మన మిరప చెట్టు లాగా కనిపిస్తుంది చూడండి. ఆ పువ్వులు కూడా మనకి చిన్న చిన్న తెల్లగా మిరప పువ్వులాగా కనిపిస్తాయి. ఆకులు కూడా మనకి మిరప చెట్టు ఆకుల్లాగా కనిపిస్తాయి. కాయలు, పండ్లు వచ్చేసి మనకి కాయలేమో కరివేపాకు కాయలు ఉంటాయి చూడండి, అట్లా పచ్చి ఉన్నప్పుడు అట్లా కనిపిస్తుంది. పండ్లు పండినప్పుడు కూడా కరివేపాకు పండ్ల లెక్క కనిపిస్తుంది అండి. ఈ ఆకులు, పండ్లు, కాయలు ప్రతి ఒక్కటి మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి ఈ ఆకులల్లో, ఈ కాయలల్లో. ప్రతి ఒక్కరికి చెట్ల గురించి వీటి గురించి తెలిసి ఉండాలండి. అంటే చాలా వరకు పల్లెటూర్లలో ఉంటాయి కానీ ఇది ఎవరికి తెలియదు కదండి. బుడ్డగా చెట్టు అంటే ఏంటిది అనేది కూడా తెలియదు. ఇక ఇట్లా ఉంటుంది. దీని ఆకులు మనము పప్పు కూరలా, మన పాలకూర ఎట్లా వండుకుంటామో అట్లా వండేసుకొని కూడా తినొచ్చండి. జ్వరాన్ని తగ్గిస్తుంది, జలుబుని తగ్గిస్తుంది. మళ్ళీ ఇంకొచ్చి కామెర్లు అయిన వాళ్ళకి కూడా ఇది చాలా మంచిదండి ఆకు రసము. ఇంకొకటి వచ్చేసి రేచీకటి ఉన్న వారికి కూడా చాలా చాలా మంచిదండి. రేచీకటి రాకుండా చేస్తుంది అటండి దీని ఆకు తినడం వల్ల. ఇంకా ఇది క్యాన్సర్ కణాలను చంపేస్తుంది అటండి. దీనివల్ల మనకు ప్రతి ఒక్క చెట్టు గురించి తెలిసి ఉండాలి కదండి. మన యూట్యూబ్ ఛానల్లో మొత్తము నేనైతే చెట్టును గురించి చెప్తా అండి. ఎందుకంటే పిల్లలకు కూడా ఈ చెట్లు అంటే ఏంటి అనేది తెలిసి ఉండడం కోసం అండి. ఇన్ని మంచి ఉపయోగాలు ఉన్న చెట్టును ఇక్కడ కనిపిస్తే తెచ్చి ఇంట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే చాలా చాలా మంచి ఇదండి ఆకు, ఈ చెట్టు, ఈ పండ్లు, ఈ కాయలు. ఇంకొకటి వచ్చేసి ఇది బుడ్డగాసి చెట్టు అంటే ఎట్లా ఉండాలనేది కూడా చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మీకు. అట్లా మన మిరప ఆకుల్లా ఉంటుంది, మిరప పువ్వుల్లా ఉంటుంది, కరివేపాకు కాయల్లా ఉంటుంది, కరివేపాకు పండ్లలా ఉంటుంది పండిన తర్వాతకి. ఇందుకే ఇందులో ఎక్కువ గుండెకి సంబంధించింది జబ్బులు రాకుండా చేస్తుందండి ఆకు. ఇంకొకటి వచ్చేసి ఈ పంటి ఈ నొప్పి అయినా కానీ తగ్గిస్తుందండి. ఇంకా రేచీకటిని దూరం చేస్తుంది. గ్యాస్, కడుపులో గ్యాస్ ఏమన్నా ఉన్నా కానీ తీసివేస్తుందండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. దీన్ని బుడ్డగాస్ చెట్టు అంటారు. కామెర్లు అయిన వాళ్ళకైతే చాలా మంచిదండి ఇది. ఇంకొకటి వచ్చి మనకి తేలు కనుక కుట్టినట్లయితే దాని ఆకుల రసాన్ని తీసి దాని మీద పోసినట్లయితే తగ్గిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.